హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా డిజైనర్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసము డబుల్ ఫోల్డింగ్ మీద ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి, లేదా అంతకంటే ఎక్కువైనా తీసుకోవచ్చు అండి మన హ్యాండ్ని బట్టి. ఓకే, దీన్ని అయితే హాఫ్గా ఫోల్డ్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఒక వైపున ఈ విధంగా అంచును మడిచి స్టిచ్ చేసుకోవాలి. ఓకే, రెండో పీస్ ఉంది కదా, దాన్ని కూడా సేమ్ ఇలాగా అంచు మడిచి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. దీన్ని తిరిగేసుకుంటే మంచి వైపు ఇలా పెట్టుకోవాలి. దీన్ని అయితే ఒక్క నిమిషం పక్కన పెట్టేసుకుందామండి. ఇంకో పీస్ తీసుకుని, అంటే జస్ట్ టూ ఇంచెస్ పీస్ తీసుకుని ఈ విధంగా హ్యాండ్ లూజ్ కంటే ఎక్కువ ఉండాలి. ఓకే, అది గుర్తుపెట్టుకొని డబల్ డబల్ ఉండాలి. ఒక అంచున వరకు ఇలా చిన్నగా లోపలికి మడిచి కుట్టుకోవాలి. రెండో అంచు వైపు వచ్చేసి మనం కుచ్చు పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్కి అటాచ్ చేస్తూ మనం ఆల్రెడీ స్టిచ్ వేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసి దానికి ఈ విధంగా పెట్టుకుని చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఓకే, ఇలా కుచ్చు పెట్టుకుని స్టిచ్ చేయటం రాకపోతే ముందే కుచ్చు పెట్టేసుకుని అటాచ్ చేసుకోండి. ఏ విధంగా చేయొచ్చు, ఎట్లా చేసినా బాగానే ఉంటుంది. ఓకే, ఈ విధంగా చిన్న చిన్న కుచ్చు పెట్టుకోవాలి. ఇక్కడే టర్నింగ్ పాయింట్ అండి. ఇక్కడ వచ్చేసి రెండోది యాడ్ చేసేటప్పుడు కొంచెం ఒక పావించు వదిలిపెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ రావాలి. అంటే స్టిచ్ అనేది అంటే కుచ్చులు పెట్టుకుంటూ రండి. ఒక పావించు మాత్రం ఖచ్చితంగా వదలండి, ఎందుకంటే చెప్తాను నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇదే అసలు డిజైనర్ హ్యాండ్ అండి. అసలు ఒక్కసారి అయితే స్టిచ్ చేసుకుని చూడాల్సిందేనండి మీరైతే. ఈ సింపుల్ డిజైనర్ హ్యాండ్స్ని ఒకసారి కస్టమర్కైనా సరే చెప్పి మీరు స్టిచ్ చేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కుచ్చు అనేది కిందకి పెట్టేసుకుని ఒక స్టిచ్ వేయండి. అసలు చూడ్డానికి ఎంత బాగుంటుందంటే మీరు వేసుకున్న తర్వాత చూసి చెప్పండి నాకు ఎలా ఉంది హ్యాండ్ అనేది. ఈ విధంగా అయితే ఉందండి. కుట్టుకున్న తర్వాత చూడండి ఇలా గ్యాప్ అయితే వస్తుంది మనకి. ఇప్పుడు దీన్ని హాఫ్గా మడతేసుకోండి. హాఫ్గా మడతేసుకొని మన హ్యాండ్ మెజర్మెంట్ తోటి కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు, నాకు ఇక్కడ తొమ్మిది ఇంచులు, కుచ్చు వచ్చి వన్ ఇంచు ఉంది. ఈ విధంగా డౌన్ వచ్చేసి కిందకి మూడు ఇంచులు చేసుకొని ఈ విధంగా హ్యాండ్ మార్క్ చేసుకుని హ్యాండ్ అయితే కట్ చేసుకుందాము. ఓకే, ఈ విధంగా హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందిగా మనకి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే రెడీ అయిపోయినాయి. దీని మధ్యలో వచ్చేసి ఇలా పూసలు అయితే కుట్టుకోండి. అసలు ఎంత బాగుంటుంది అంటే హ్యాండ్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి.